ప్రభుత్వ పిల్లలు. ప్రభుత్వం ఈరోజు మెస్ ఛార్జీలు ఇచ్చి పెంచింది, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. ఈరోజు మెస్ ఛార్జీలు పెంచితే క్వాంటిటీ, క్వాలిటీ ఉండవ క్వాంటిటీ ఉండవలసిన అవసరం ఉంది. క్వాలిటీ లేకున్నా క్వాంటిటీ లేకున్నా చర్యలు ఈ ప్రభుత్వం కఠినంగా తీసుకోవడం జరుగుతుంది. దీన్ని వార్డెన్స్ గాని అదేవిధంగా ఎస్ఓలు గాని ఈ జిల్లాలో ఉన్నటువంటి వార్డెన్స్ అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. ఎలాంటి పిల్లల పట్ల అశ్రద్ధ వహించినా ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఈరోజు టెన్త్ క్లాస్ కూడా బుక్స్ కావాలని అడిగారు. అదేవిధంగా ఇంకా వీళ్ళకి అవసరాలు ఏమున్నా కూడా బాధ్యతాయుతంగా మేము వివరించి తప్పకుండా చేస్తాం. వార్డెన్ అదేవిధంగా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ బాధ్యత తీసుకొని కలెక్టర్ గారితో మాతో చెప్పి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసే దిశలో వాళ్ళు ఉండాలి.